గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రాములు గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది, జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి, వాటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ సం ఈ గ్రహాల నెలంతా కూడా బుధ సంచారం కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. బుధుడు మారుతున్నాడు, శని వక్రించారు, అందుకని చికాకులు అందరికీ ఉంటాయి. ప్రతి రాశి వాళ్ళకు కూడా ఏదో ఒక చికాకు ఫేస్ చేస్తూనే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే కానీ వాటి గురించి తెలియదు. ప్రతి ఒక్కడు గ్రహం ఏముందిలే, గ్రహం వాటి ఉపయోగం ఏంటి మనకి అనుకుంటారు. కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బుధుడి వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు, అప్పుల భారం పెరుగుతుంది. ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు. ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది, పై ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఈ బుధగ్రహం వల్ల అన్ని చికాకులు విపరీతంగా ఉంటాయి. కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి. శని వక్రించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు. కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్గా శని బుధుల కలయిక ఇప్పుడు ఈ నెల జరుగుతుంది. దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండటానికి ధ్యానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి శ్లోకం చదువుకోండి, శని శ్లోకం చేయండి, ఎప్పుడప్పుడు రవికి కుజుడికి పూజ చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన జోలికి రావు. దైవారాధనతో ప్రతి పని కూడా సహాయించగలుగుతాము. అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. అలా ఉన్నట్లయితే ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి vruschika rasi. ఈ vruschika rasi వాళ్ళకి ఇప్పుడు ఆరు గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి. మిగిలిన గ్రహాలన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. గ్రహాలు సపోర్ట్లో ఆరు గ్రహాలు కూడా కుజగ్రహం అన్నిటికంటే కూడా మెయిన్, అది చాలా బాగా చూస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళకి కుజుడే అధిపతి, అందుకని ప్రతిదీ కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ లేదు. ఈ నక్షత్రాల వాళ్ళు కూడా అన్ని విధాలు కూడా ప్రతి కూడా, ఎందుకంటే వీళ్ళు ఏదో చేయాలి అనుకున్న వాళ్ళందరూ కూడా కొన్ని జ్యేష్ఠ నక్షత్రాలు మరి వాళ్ళకి ఏంటంటే మొండితనంగా వ్యవహరిస్తూ ఉంటారు. ప్రతి చేయాలి చేయాలి అన్ని పట్టులకు ప్రయత్నిస్తారు, అనుకుని అనుకుని సాధించగలుగుతారు. కానీ ఇబ్బంది అంటూ ఉండదు. కానీ జ్యేష్ఠ నక్షత్రం అనగానే ముందు మనం భయపడతాం, అమ్మో జ్యేష్ఠ అని. కానీ వాళ్ళు చాలా మంచివాళ్ళు, పద్ధతిగా ఉంటారు, మంచి డిసిప్లిన్ ఉంటుంది. సంపాదించే విషయంలో కాదు బాగా సంపాదిస్తారు, భార్యాభర్తలు కూడా మంచి ప్రేమగా ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఇలా ఉన్నా కూడా కానీ జనరల్ టాపిక్స్ ప్రకారం అయితే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఈ వృశ్చిక రాశిలో ప్రతిదానికి చికాకు ఇబ్బంది పడతారు అని బాధపడుతుంటారు. జ్యేష్ఠాలను భయపడతారు, భయానక నక్షత్రం అది అని భయపడతారు. అలాగే అనురాధ నక్షత్రం అనుకోండి, అనురాధ వల్ల భయపడక్కర్లా, వాళ్ళు మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచిగా డెవలప్ అవుతారు, స్టేట్స్లో కూడా సెటిల్ అయిపోతారు, చదువుల్లో కూడా బాగా రాణిస్తారు, ప్రతి విషయంలో కూడా మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు, ప్రమోషన్స్ వస్తాయి, ఉద్యోగాల్లో కూడా వీళ్ళకి ఏ ఇబ్బంది ఎదురు ఉండదు. కానీ వచ్చిందంటే మాత్రం ఏదైనా దోషం వస్తే మాత్రం శని దోషం, శని కదా అధిపతి అనురాధకి కొంచెం ఇబ్బందులు వస్తాయి, వచ్చిన తప్పదు. ఆయన నక్షత్రమే కూడా ఆయన చూసుకుంటారు అని ధైర్యంగా ఉండొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం చాలా బాగుంది, గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి, అన్నీ కూడా సక్రమంగా నెరవేర్చుకోండి. చేసే పని మీద ప్రతిదీ కూడా ప్రతి పని అనేది శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ లభతే జ్ఞాని అన్నట్టుగా పని చేసేటప్పుడు, వ్యవహారం చేసేటప్పుడు కూడా మనసు నిర్మలంగా ఉండాలి. చేస్తే అన్ని విధాలు బాగుంటుంది. అప్పుడప్పుడు శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు కూడా కొంతమంది మిమ్మల్ని మిమ్మల్ని మాటలతో ఇబ్బంది పెడతారు. ఇబ్బంది పెట్టినా భయపడకండి, అవన్నీ కూడా సహజంగా జరిగేవి. అలాగే ఉద్యోగస్తులు కూడా పనిభారం పెరుగుతుంది, పైవాడి నుంచి వచ్చే ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఈ ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అనే అనుమానం కూడా వస్తూ ఉంటుంది. నిలబడతాయా, వీటి వల్ల ఇబ్బందులు వస్తాయని కూడా సమస్య ఎదురవుతూ ఉంటుంది. అయినా కూడా జాగ్రత్తగా ఉండండి. పని భారం కూడా పెరుగుతుంది. ఇళ్లలో కూడా పనివాళ్ళ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు ఆస్కారం ఉంది, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఆహార అలవాట్లు కొంచెం మార్పు చేసుకోండి. ఆహారాన్ని మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి. ఇష్టం వచ్చినట్టు ఆహారాన్ని తీసుకున్నా కూడా ఇబ్బందులు ఆస్కారం ఉంది రాశి వాళ్ళకి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా, ఎందుకంటే కుజుడు జనరల్గా ఉద్రేకం, ఉద్రేకపూరితం అనమాట ప్రతి ఒక్కరికి ఈ గ్రహం. ఈ ఉద్రేకం అంటే ఏంటి, మనం సాల్ట్ ఎక్కువగా తిన్నామంటే ఉద్రేకం పెరుగుతుంది, దాంతో బీపీ వస్తుంది. అందుకే ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ప్రతి కూడా ఆహారాన్ని కూడా జాగ్రత్త తీసుకోండి. తీసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి కూడా దైవ కార్యక్రమాలు చేస్తారు, చేయాలని ఉంటుంది కానీ అంత గొప్పగా చేయలేరు. చేయలేకపోయినప్పటికీ కూడా చేయాలి సంకల్పం అంటే ఇప్పుడు భార్య కానీ భర్త కానీ ఎవరికో వారికి మనసు ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వివాహాలు కూడా పిల్లలు అనుకున్న అనుకున్నట్టు అయిపోతాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఈ నక్షత్రాల వాళ్ళకి సూర్య నక్షత్రాలు చూసుకొని మ్యాచెస్ చేసుకోండి. ఎందుకంటే నక్షత్రానికి యాంటీగా ఇంకో నక్షత్రం చేసుకుంటే డెవలప్మెంట్ లేదే, అమ్మాయిని బట్టి పెళ్లి చేసుకున్నాం డెవలప్మెంట్ లేదే అనే ఫీల్ అవుతూ ఉంటారు. అది కూడా రాకూడదు. ఎందుకంటే గ్రహ జాతకాలు ఉన్నాయి కదా, నక్షత్రాలు ఉన్నాయి, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళకి చక్కగా చూపించుకోండి. చూపించుకుని మ్యాచ్ సెట్ అవుతుందా లేదా అని చేసుకున్నట్లయితే హ్యాపీగా ఉంటుంది లైఫ్.
వివాహాలు చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకున్న విషయం ఏంటంటే, పెళ్లి చేసుకున్నాం కదా బాగానే ఉన్నాం అనుకోవద్దు. జాతకం చూపించుకోండి, జాతకం బాగుంది అంటేనే ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే చేసే జాతకం పెళ్ళి అనేది నూరేళ్ల జీవితం. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఇది ప్రతిదీ కూడా దూరం ఆలోచిస్తూ ఉంటారు, పర్వాలేదు అనుకుంటారు. కానీ పర్వాలేదని మాత్రం అనుకోవద్దు. ప్రతి విషయానికి కంగారు పడకుండా నిదానంగా వ్యవహరించండి. కొంతమందికి ఏమనిపిస్తుందంటే జాతకం చూసిన వాళ్ళైనా బాగున్నారా, బాగలేదు కదా, జాతకం ఏంటి ప్రధానం అనుకుంటారు. కానీ ఎప్పుడైనా సరే జాతకం అనేది కెరియర్ కెరియర్ డెవలప్ చేస్తుంది. మనం ఏంటి ఏం టైం బాగాలేదు, ఇప్పుడు ఇల్లు కొనుక్కోవాలి అన్నప్పుడైనా కనీసం మన జాతకంలో అయిందో ఏమో అనుకుంటాం కదా. అలాగే మ్యారేజ్ కూడా చేసుకునేటప్పుడు హస్బెండ్ వైఫ్ బాగుండాలని అనుకోవాలి, సంతాన యోగం ఉండాలి, మంచి ప్రసంగా మంచి డెవలప్ అవ్వాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జాతకంలో వస్తాయి. అందుకని వృశ్చిక రాశి వాళ్ళు జాతకం చూపించుకోండి, చక్కగా పెళ్లి చేసుకోండి, అన్ని విధాలా హ్యాపీగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గ అమ్మవారిని పూజ చేసుకుంటూ ఉండండి. అమ్మవారికి దుర్గా అష్టోత్తరాన్ని పూజ చేయండి. మంగళవారం నాడు అమ్మవారికి మూడు టు నాలుగు కాల రాహుకాలంలో చక్కగా నిమ్మకాయలు కట్ చేసి ఆ నిమ్మకాయలో ఆవుది ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి అమ్మవారికి పూజ చేయండి. చేసినట్టయితే మీ దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదానికి ఒక పరిహారం అంటూ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ దోషం ఉన్నప్పటికి కూడా అమ్మవారిని కానీ స్వామివారిని కానీ తప్పకుండా పూజ చేసుకోండి. పూజ చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. దుర్గాదేవి ఆదిపరాశక్తి, ఆవిడ పూజ చేసిన వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నిత్యము పారాయణ చేయండి. పారాయణ అంటే అస్తమానం చేయమంటలేదు, ఒక్కసారి ఆమె పది నిమిషాలు కళ్ళు మూసుకొని శ్రీమాత్రే నమః అనే శ్లోకాన్ని కనుక మంత్రించిన జపం చేసినట్లయితే నిజంగా ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది, అనుకున్న పనులన్నీ అవుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి ఒక్కళ్ళకి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉందన్నప్పుడు ఏం చేయాలి? శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి. కొన్ని నక్షత్రాలకి కేతున దోషం ఉంటుంది, కొంత శుక్రదోషం ఉంటుంది, కొంచెం రవి దోషం ఉంటుంది. ఇలాంటప్పుడు వాటికి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే వృషభరాశి వాళ్ళకి కూడా కొన్ని గ్రహాలు వాళ్ళకి సూటబుల్గా లేవు, లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహదోషాలు లేకుండా చేసుకుంటూ ఉండాలి. కుజగ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతుందో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. మనం ఇప్పటివరకు మాసఫలాలు తెలుసుకున్నాం కదా. మనం మళ్ళా వచ్చే నెల కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.